హాయ్ గైస్, ఈ వీడియో వచ్చేసి ఇందాక వచ్చిన Promo 1 గురించి మాట్లాడుకుందాం. అసలు BiggBoss calls ఎందుకు చేస్తూ ఉన్నాడు, వాళ్ళు ఎందుకు కాల్ లిఫ్ట్ చేయడానికి అంత భయపడతా ఉన్నారు, కాల్ రాగానే ఏమన్నా ట్విస్ట్ ఉంటుందా, కెప్టెన్సీ కంటెండర్ అవుతారనా, లేకపోతే ఏమన్నా జరుగుతుందా అని చెప్పేసి మొత్తం అందరికీ చిందర వందర అయిపోతుంది హౌస్లో. ఆ కాల్ ఎందుకు పెట్టాడు అసలు, ఆ కాల్ ప్రాసెస్ ఎందుకు పెట్టాడు? మనకి ప్రోమో చూసిన ప్రకారంగా అయితే ఆల్రెడీ మనం అప్డేట్ ఇచ్చేసాం, కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఆడుతూ ఉన్నారు. కానీ ఈ కాల్ ప్రాసెస్ ఏంటనే దాని గురించి ఫుల్ టు మొత్తం డీటెయిల్స్ చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. దీంట్లో ఒక ట్విస్ట్ ఉంది. BiggBoss game ఏంటో నేను యాజ్ టీజ్ చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. బట్ లైక్ మాత్రం ముఖ్యం. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఈ సోది సుత్తి వద్దు కానీ. సో వీడియో ఏంటంటే, మీరు ప్రోమో చూసిన ప్రకారంగా అక్కడ ఒక ఫోన్ ఉంటుంది, రింగ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫోన్ వీళ్ళకి పెట్టగానే ఏమనుకుంటారంటే వీళ్ళకి ఏదో టాస్క్లు ఇస్తారు, లేకపోతే ఇంటి దగ్గర నుంచి కాల్స్ వస్తాయి, 9th week కదా అని చెప్పేసి ఏదో ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు. కాదు, ఇదొక BiggBoss plan. అంటే BiggBoss ఆడుకుంటూ ఉంటాడు వీళ్ళని. అంటే మీరు ప్రోమోలో చూసిన ప్రకారంగా ఫస్ట్ తనుజ కాల్ వస్తుంది. తనుజ లిఫ్ట్ చేయగానే, తనుజ అసలు ఈ కాల్ నేను ఎందుకు చేశాను అనుకుంటావు నీకు తెలుసా అని చెప్పేసి అడగగానే, లాస్ట్ టైం నేను అదేదో గిన్నెలు సామాన్లు కూరగాయలు అది ఇది అనుకుంటా నేను అది రాయడం దాని గురించి అనుకుంటా ఉన్నా అంటే, తప్పుగా గెస్ చేసావు, ఇది అది కాదు, ఇది కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ స్టార్ట్ అవ్వబోతా ఉంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి తనుజాకి చెప్పగానే తనుజ ఫోన్ కట్ చేసి అందరికీ చెప్తుంది. సో వాళ్ళు ఎవరు నమ్మరు. ఎందుకంటే కాల్లో అక్కడ కూర్చున్న వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పేసి తనుజ ఒక్కటే మాట్లాడుతూ ఉంటే, తనుజ అందరికీ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే మరి అందరినీ కూర్చోబెట్టి చెప్పొచ్చు కదా అనే డౌట్లో అందరూ. సో తనుజ ఏం చెప్పినా నమ్మరు అనమాట. తనుజ మాటలకి ఆల్రెడీ మనం ఎందుకంటే ప్రతి నామినేషన్లో చూసినాం, ఒకసారి ఈమె ఫ్లిప్ అవుతుంది, ఇంకోసారి ఈమె విషయంలో వేరే వాళ్ళు ఫ్లిప్ అవుతారు. సో అలా అంత సీక్రెట్గా వెళ్ళిపోండి అందరూ అని చెప్పేసి తనుజాతో ఒక్కటే మాట్లాడుతూ ఉంది అని చెప్పేసి వీళ్ళంతా డౌట్. సో అందుకే నీకేం చెప్పాడు చెప్పు ముందు అని చెప్పేసి దివ్య అడుగుతుంది. అంటే నాకు అదే చెప్పారు, కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ స్టార్ట్ అవబోతా ఉంది అని చెప్పేసి అందరికీ చెప్పమని చెప్పాడు అని చెప్పేసి తనుజ అంటది. అక్కడ దివ్య నమ్మదు. తర్వాత ఓహో ఇట్లా చెప్తే నిన్ను కెప్టెన్సీ కంటెండర్ అవుతావు అని చెప్పేసి అన్నాడా అంటే, నేనెందుకు ఇప్పుడు ఈ జోక్స్ చేస్తాను, నాకు కూడా అది దాని వాల్యూ తెలుసు అని చెప్పేసి తనుజ అంటే, ఓహో ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ గురించి మేము అందరం నిన్ను నమ్మితే నువ్వు కెప్టెన్ కంటెండర్ అయిపోతావు అంతేనా అని చెప్పేసి ఎవ్వరు నమ్మరు, అస్సలు ఒక్కరు కూడా నమ్మరు. ఈవెన్ అక్కడ మీరున్న కూడా నమ్మరు. ఎందుకంటే ఫస్ట్ కాల్ వస్తుంది, అందరూ కూర్చుంటారు, తనుజ మన మాటలు అందరూ వింటా ఉన్నారు, అందరిని వెళ్ళిపోమని చెప్పేసి అందరినీ వెళ్ళిపోండి నాతో ఒక్కటే మాట్లాడుతా అంటే BiggBoss అనగానే అందరికీ డౌట్ వస్తుంది. సో ఈ ప్లాన్ ఏంటంటే BiggBoss తర్వాత మళ్ళీ సెకండ్ కాల్ వస్తుంది. వీళ్ళందరి డిస్కషన్ ఏంటంటే నెక్స్ట్ కాల్ లిఫ్ట్ చేస్తే కంటెంట్ అవ్వమేమో, నెక్స్ట్ కాల్ లిఫ్ట్ చేస్తే డైరెక్ట్ నామినేట్ ఏమో, నెక్స్ట్ కాల్ లిఫ్ట్ చేస్తే డైరెక్ట్ కంటెండర్కి వెళ్ళిపోతామా అని రకరకాల డౌట్స్. సో ఇక్కడ మొత్తం దీని కాల్ గురించి ఏంటో ప్రాసెస్ చెప్తాం వినండి. కాల్ గురించి ఏమీ లేదు. BiggBoss ఒక 5 to 6 7 times చేస్తాడు. అందరు లిఫ్ట్ చేసినప్పుడు ఊకే అది ఇది అని చెప్పేసి సోది మాట్లాడుకుంటా, తర్వాత రీతు సంజన గారు లిఫ్ట్ చేసి, సంజన గారు లిఫ్ట్ చేయగానే రీతుకి ఇవ్వని చెప్పేసి, రీతుకి ఏదో పెద్ద చెప్పినట్టు అందరిని మళ్ళీ పంపించేయండి అని చెప్పేసి, రీతుకి అసలు నేను తన ఏం చెప్పావు గుర్తు నీకు గెస్ చేసావా అంటే లేదు BiggBoss అది అంటే, అదే కెప్టెన్సీ కంటెండర్ అవుతాదేమో అని చెప్పేసి అది అంటే అవును నిజమే అని చెప్పేసి అనగానే ఊ అని ఎక్సైట్ అవుతుంది. అంటే ఇది captaincy contender task already start అయిపోయింది, మీరు ఆల్రెడీ గేమ్లోనే ఉన్నారని చెప్పేసి ఆడుకుంటూ ఉంటాడు. సో అందరికి అట్లా 6-7 మెంబర్స్ లిఫ్ట్ చేయగానే ఒక్కరికి మాత్రమే ఆ కాల్లో నిజంగా సీక్రెట్ టాస్క్ ఇస్తారు. అది ఎవరికంటే సుమన్ శెట్టి గారికి. సుమన్ శెట్టి గారికి ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియో చెప్పినట్టు సీక్రెట్ టాస్క్ ఇస్తాడు. ఆ సీక్రెట్ టాస్క్ ఏంటంటే ఒకరిని ఒక ప్లేస్లో నుంచి నిల్చోమని చెప్పి ఇంకో ప్లేస్కి వెళ్ళి కూర్చోబెడితే ఆ సీక్రెట్ టాస్క్ అయిపోతుంది. సో అదే ఆ ఒక్క సీక్రెట్ టాస్క్ కోసం ఇన్నిసార్లు కాల్ చేసి అవి చేసి ఇవి చేసి వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. వీళ్ళందరూ దానికి ఏంటంటే నీకు సీక్రెట్ టాస్కా, నీకేమి ఇచ్చినాడు, నీకేం పవర్ వచ్చిందని చెప్పేసి ఓ డౌట్ల మీద డౌట్లు క్రియేట్ చేయడానికి అక్కడ ఇంకా వాళ్ళు వాళ్ళు నీకు అది నీకు ఇది అని చెప్పేసి గొడవలు పడ్డాలని చెప్పేసి అట్లా కాల్స్ డైవర్ట్ చేద్దాము, ఇంతమంది కాల్ చేసి ఏదో ఒకటి సోది మాట్లాడి వాళ్ళకి వాళ్ళకే డౌట్లు క్రియేట్ చేసేలాగా చేద్దామనే టైప్లో BiggBoss plan. So ఓవరాల్గా కాల్ చేసేది ఓన్లీ ఫర్ ఏదో ఓకే సోది మాట్లాడి ఒకరికి దాంట్లో సీక్రెట్ టాస్క్ ఇచ్చేయాలి, డౌట్ రాకూడదు, అంతమంది కాల్ చేసిన తర్వాత అందరికీ ఇచ్చాడేమో లేకపోతే ఎవరికి ఇవ్వలేదేమో, అందరితో నార్మల్గా మాట్లాడి ఊకే నెక్స్ట్ కాల్ కోసం వెయిట్ చేపిస్తా ఉన్నాడేమో అనుకునే మైండ్ సెట్లా ఉండాలని చెప్పేసి అట్లా అన్నిసార్లు కాల్ చేపిస్తాడు. సో ఆ కాల్ చేపించిన తర్వాత ఆ కాల్లో టీం మెంబర్స్ని కూడా డిసైడ్ చేసుకోమంటాడు. సో ముగ్గురు టీమ్స్ డివైడ్ అయిపోతారు. ఆల్రెడీ మీకు pink team, blue team, orange team చెప్పేశాను ఎవరెవరు దేంట్లో ఉన్నారు. ఆల్రెడీ ఒక టాస్క్ కూడా అయిపోయింది, దాంట్లో ఎవరు విన్నారని కూడా చెప్పేశాను. సో మొత్తాలుగా కాల్ మీరు ప్రోమోలో చూసిన కాల్ ప్రాసెస్ ఏంటంటే ఇది. మొత్తానికి తనుజాని ఎవరు నమ్మరు, తర్వాత రీతు కాల్ లిఫ్ట్ చేసిన రీతుని ఎవరు నమ్మరు, తర్వాత ఇంకోరు లిఫ్ట్ చేసిన ఎవరు నమ్మరు. సో అట్లా ఎవరు కాల్ లిఫ్ట్ చేసినా ఎవరిని ఏమి నమ్మరు, ఏదో ఒకటి జరుగుంటుంది, ఏదో ఒకటి చెప్పింటారు. కానీ కాల్ లిఫ్ట్ చేసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఏమీ లేదులే ఆడ ఏమీ చెప్పలేదు కదా అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ టైం కాల్ లిఫ్ట్ చేసిన వాళ్ళకి నమ్ముతారు. సో ఏమీ లేదులే వీళ్ళకి కూడా ఏమీ చెప్పిండారు, నార్మల్గానే చెప్పింటారు అని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ కాల్ లిఫ్ట్ చేసే వాళ్ళు నమ్ముతారు. సో అలా సుమన్ శెట్టి అన్నను కూడా నమ్ముతారు. సో సుమన్ శెట్టి అన్న అనేది ఆ నిల్చోబెట్టి కూర్చోబెట్టే టాస్క్లో సక్సెస్ఫుల్గా సీక్రెట్ టాస్క్ కంప్లీట్ చేసి విన్ అవుతాడు. సో అలా కెప్టెన్సీ కంటెండర్గా అవుతాడు. సో ఇది కాల్కి సంబంధించిన Promo 1లో వచ్చినది. సో ఇంకా చాలామందికి డౌట్ ఉంది అనుకుంటా. సో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఇంకేమేం జరుగుతా అనేది. సో వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్గా ఇంకా second task, third task, fourth task అసలు ఏ టీం నుంచి ఎవరు అయ్యారనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అంతవరకు బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని ఆల్లో పెట్టుకొని అప్పుడే మన వీడియోలు మీకు చాలా ఎర్లీగా ఫాస్ట్గా వస్తాయి. So thank you so much.